సో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమని మనం మస్తుగా టైటిల్ పెడుతున్నాం. స్టార్టింగ్లో చాలామందికి ఇంట్రెస్ట్ ఉండే, అరే నిజంగానే విలీనం అవుతుందా కాదా అని చెప్పేసి ఆగమాగం అయ్యారు, గాయక అయ్యారు. ఇప్పుడు పెద్దగా వార్తలు పట్టించుకోవట్లేరు. కానీ వాస్తవానికి ఆ పార్టీ క్యాడర్లో జరంతా ముసలమైతే మొదలైంది, వాళ్ళ కొంత కలవరం అయితే మొదలైందని చెప్పుకోవచ్చు భారత రాష్ట్ర సమితి కార్యకర్తలల్లా. ఎందుకంటే అరే గప్పుడు వచ్చినాయి కొట్టేసినాం, జర తలజడ అయినాం, తర్వాత ఏ పార్టీని జాయిన్ చేస్తలేరు కదా బీజేపీలో అనుకున్నాం, మళ్ళీ ఈ వార్తలు ఏందని చెప్పేసి అయితే అవాక్ అవుతారు. ఎందుకంటే అప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అసలు మేము ఓన్లీ ఉద్యమ పార్టీ, ఉద్యమం కోసం మాత్రమే పుట్టిన పార్టీ, మేము రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు, మీకు తాకట్టు పెడతామన్నప్పుడు ఆ కాంగ్రెస్ వాళ్ళకి అప్పుడు వాస్తవానికి వాళ్ళకి చేతగాలే అప్పుడు ఈ పార్టీని విలీనం చేసుకోవడం. ఆయనతో కేసీఆరే స్వతహాగా అధికారంలోకి వచ్చే పరిస్థితి అయితే ఏర్పడ్డది. తర్వాత ఏమైందో అంత చరిత్ర మీ అందరూ తెలుసు పదేళ్లలో. తర్వాత ఇప్పుడు మొన్న వీళ్ళు అవినీతి కోరల్లో చిక్కున్న తర్వాత బీఆర్ఎస్ పార్టీ మన అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి గారాల పట్టి కల్వకుంట్ల కవిత ఎం లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న తర్వాత అండ్ ఈ వాళ్ళ వాళ్ళ సుపుత్రుడు కేటీ రామారావుకు భయం పట్టుకుంది. అటు మా చెల్లెని తీసుకుపోయి నిర్దాక్షిణ్యంగా ఆడపిల్లనే జైలు వేసిరు, నా బతికేంది, రేపు ఈ కార్ రేసింగ్ కానీ లేకపోతే ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ కాళేశ్వరం ప్రాజెక్టులు కానీ నేను చేసిన ఈ కుంభకోణాలు, ఈ భూ కబ్జాలు, ఈ కథా కార్ఖానా అన్నీ బయటకు వస్తే నన్ను తీసుకుపోయి జైలు ఎత్తారు, అమ్మో నేను హైఫై లైఫ్ లీడ్ చేసినా నేను జైల్లోకి పోయి ఉండలేను అనుకున్నటువంటి కేటీఆర్ పార్టీని బీజేపీలో పాతి పెట్టడానికి సిద్ధమైపోయాడు. బీజేపీలో విలీనం చేయడానికి, బీజేపీ కాలకడ పెట్టడానికి రెడీ అయిపోయిండు. ఆల్రెడీ సీఎం రమేష్ని సంప్రదించిండు, సీఎం రమేష్ దగ్గర పోయిండు. ఆ విషయాన్ని సీఎం రమేష్ ఆల్రెడీ చెప్పిండు. చెప్పిన మాటలకు ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ అప్పుడు అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా దాన్ని ఆ విషయాన్ని సమర్థించిండు, నిజమే ఇదంతా జరిగిందని చెప్పేసి. సీఎం రమేష్ దగ్గరకు పోతే ఇది నా స్థాయిలో విషయం కాదు, నేను పెద్దలతో మాట్లాడుతా అన్నాడు. పెద్దల దగ్గర పోయి మాట్లాడిండు. మాట్లాడితే అది బీఆర్ఎస్ పార్టీ పని ఖతం అయిపోయింది, ఎంపీ ఎన్నికలలో సున్నా సీట్లు వచ్చినాయి, అది అయిపోయినటువంటి పార్టీ, ఆ పార్టీ మనమే జాయిన్ చేసుకుంటాం, అవసరం లేదని పెద్దలు చెప్పిరట. సీఎం రమేష్ వద్దని చెప్పిండు. సో ఇట్లా ఫైట్ చేయలేక, పార్టీ నిలబెట్టలేక, జైలు పాలు కాక కావాలంటే భయమై కేటీఆర్ పార్టీని మర్జ్ చేద్దామని సిద్ధమయ్యాడు. వేరాజ్ కల్వకుంట్ల కవిత మాత్రం నిజంగానే డాటర్ ఆఫ్ ఫైటర్ అని నిజమే ఆమెకైతే, ఆమె ఫైట్ చేద్దామని ఫిక్స్ అయిపోయింది. నన్ను జైల్లో పెట్టినా సరే మీరు పార్టీని కల్పకుర్రి బీఆర్ బీజేపీలో ఫైట్ చేద్దామని చెప్పింది. ఆ ఆ యొక్క వ్యతిరేకతతోటే ఇప్పుడు కేటీఆర్ తోటి విభేదించి ధిక్కార స్వరం వినబడుతుందని మరొక సైడ్ అయితే వినపడుతున్నటువంటి వర్షన్, ఇంకో వర్షన్. సో ఏదేమైనా ఆస్తుల కోసం తగాదాలు, చిన్న పంచాలని చాలా వరకు వినబడుతున్నప్పటికీ కూడా బా బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరిగింది, ఖచ్చితంగా పార్టీని బీజేపీలో మర్జ్ చేయడానికి సిద్ధమయ్యారు అనేది వాస్తవం. ఎమ్మెల్సీ ఎన్నికలలో క్యాండిడేట్లను పెట్టకపోవడానికి కూడా కారణం అదే. ఎమ్మెల్సీ ఎన్నికలలో డైరెక్ట్గా బీజేపీ నాయకునికి ఓటేయరని చెప్పేసి హరీష్ రావు లాంటి నాయకుడి అనుచరులే స్టాటస్లు పెట్టడం కూడా మనం చూసినాం. సో ఇంత క్లియర్గా అంటే బీజేపీ వద్దు పో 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 అన్నా కూడా వీళ్ళు ఎంబడబడ్డారు, మమ్మల్ని జాయిన్ చేసుకోరు, మమ్మల్ని జాయిన్ చేసుకోరు అని చెప్పేసి ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నికలలో క్యాండిడేట్ని పెట్టకుండా ఏదో ప్రయత్నం అయితే కేటీఆర్ చేసింది అనేది వాస్తవం. సో ఇప్పుడు ముమ్మాటికి నిజమే, బీఆర్ఎస్ విలీనంపై రమేష్ మాటలు నిజం అంటుండు. బండి సంజయ్ ఏమంటుండు, రమేష్ మాటలు వాస్తవమే, మీరు మా దగ్గరికి వచ్చిర్రు కానీ మేమే చీపో అన్నాం, తన్నినాం, కాలుతోటి అన్నాం, వెళ్ళిపోయారు మీరు. సో దమ్ముంటే కరీంనగర్ తీసుకొస్తా సీఎం రమేష్, నువ్వు వస్తావా కేటీఆర్ చర్చకి ఇప్పుడు రా అని చెప్పేసి అయితే బండి సంజయ్ చెప్పినటువంటి సందర్భం చూస్తున్నాం. తప్పని నిరూపించే దమ్ము కేటీఆర్కు ఉందా? డేట్ టైం ఫిక్స్ చేసి చర్చకు రావాలని సవాల్ మీడియాతో కేంద్ర మంత్రి బండి సంజయ్ అయితే చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఇక కేటీఆర్ ఇప్పుడు మొన్న మొన్న సవాల్ ఇసిరి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ ఇసిరి, నువ్వు ఈడికి రా ఆడికి రా అని నరికింది కదా, మరి కరీంనగర్ పో. మరి బండి సంజయ్ చెప్పిన విషయాలు మీ కార్యకర్తలలో నమ్మకం కలిగించాల్సిన అవసరం నీ మీద ఉంది. ఇప్పుడు కేటీఆర్ కరీంనగర్ పో, సీఎం రమేష్ చెప్పింది తప్ప అని నిరూపించు, మీ కార్యకర్తలలో భరోసా నింపు. పాపం వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బతుకులేంది? పదేళ్ళు మీ జెండా మోస్తే మీరు అవినీతి చేసి కుంభకోణాలు చేసి పార్టీని తీసుకుపోయి ఉన్న పలంగా వేరే పార్టీ కలిపితే వీళ్ళు కలవాలనా? వీళ్ళ బతుకులేం కావాలి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే. పాపం మీ పార్టీని పొందబెట్టి ఇప్పుడు కార్యకర్తల బతికేంది? సో వాళ్ళందరి పరిస్థితి చాలా అధ్వానంగా తయారు కాబోతుంది. నేను కాంగ్రెస్ వీళ్ళు ఓడిపోగానే చాలాసార్లు చెప్పిన, క్లియర్గా చెప్పిన, బిడ్డ బీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తలారా, బీసీ బిడ్డలారా, బడుగు బలహీన వర్గాల బిడ్డలారా, దయచేసి ఆ దొరల పార్టీ నుంచి ఓరిగా అది అయిపోయింది, దాని పని కథం. ఈ మూడు నాలుగేళ్లలో మొత్తం మటాష్ అయిపోతుంది, భూస్థాపితం అయిపోతుంది. జర వేరే ఆల్టర్నేట్ చూసుకోర్రి. ఆ లే ఆఫ్లు, అదేదో సాఫ్ట్వేర్ భాషలో చెప్పాలంటే లే ఆఫ్ అంటారు కదా, మొత్తం ఉద్యోగాలు ఎత్తేస్తారు కదా, అట్లా బీఆర్ఎస్ పార్టీలో మీ ఉద్యోగాలు పోతే వేరే పార్టీలో చూసుకోరు ఇప్పటి నుంచి అని చెప్పిన. దాన్ని నమ్ముకొని ఇంకా కూడా ఉంటే మీరు కష్టమే, నిజంగా కష్ట రాను రాను కష్టాలు ఎల్లదీయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముమ్మాటికి నిజమే, బీఆర్ఎస్ విలీనంపై రమేష్ మాటలు నిజం తప్ప నిరూపించే దమ్ము కేటీఆర్కు ఉందా? డేట్ టైం ఫిక్స్ చేయాలంటుండు. బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనంపై సీఎం రమేష్ చెప్పింది ముమ్మాటికి నిజమేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నడిపే సత్తా ఆ పార్టీకి లేదని, పూర్తిగా అవినీతిలో అవినీతి ఊబిలో కూరుకుపోయారన్నారు. అందుకే ఇలాంటి ప్రతిపాదనలు తీసుకొచ్చారని వ్యాఖ్యానించారు. సీఎం రమేష్ చెప్పింది ముమ్మాటికి వాస్తవమని స్పష్టం చేశారు. కరీంనగర్లో జిల్లా ప్రధాన ఆసుపత్రిలోనే కేంద్ర నిధులతో నిర్మించిన క్రిటికల్ కేర్ బ్లాక్ భవనాన్ని బండి సంజయ్ ఆదివారం ప్రారంభించారు. ఆ భవనం భవనం అంతా తిరిగి ఏర్పాటు పరిచాలి, అధికారులతో సమావేశమై మౌలిక సదుపాయాల కల్పన ఇట్లాంటి చాలా అంశాలు మాట్లాడినట. అయితే దాంతోపాటు దమ్ముందా కేటీఆర్ అని అంటుండే, ఏమంటుండంటే రమేష్ చేసిన ఆరోపణలు అబద్ధమని చెబుతున్న కేటీఆర్కు సవాల్ వేస్తున్నా, వేదికను ఏర్పాటు చేసి రమేష్ను తీసుకొస్తాను, ఆధారాలతో సహా వివరిస్తా. కేటీఆర్కు దమ్ముంటే డేట్ టైం ఫిక్స్ చేసి చర్చకు రావాలని కేటీఆర్కు మొట్టమొదట ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కేసీఆర్ నిరాకరించారు. చూసిరా ఎన్ని అద్భుతాలు. అసలు కేటీఆర్కు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దే అని అనుకున్నట కేసీఆర్. కేసీఆర్ తెలుసు ఎవడు ఎప్పుడు వచ్చిండు, ఫస్ట్లో పార్టీ నుంచి ఎవడు కొట్లాడండి, నువ్వు చక్కగా అమెరికాలో రాగానే నాకు బాపు ఎమ్మెల్యే టికెట్ ఇయ్య అంటే ఇయ్యాలని అన్నాడట. ఏదో పొత్తులో భాగంగా అప్పుడు ఎట్లా వచ్చిందట. ఎందుకంటే అక్కడ గెలిచే పరిస్థితి లేదు. కేకే మహేందర్ రెడ్డి గెలుస్తారని చెప్పిన కేసీఆర్ చెన్నాడి సుధాకర్ రావుకు టికెట్ ఖాయం చేశారు. ఆ టైంలో ముడతల చెప్పులు, రబ్బర్ చెప్పులతో రమేష్ దగ్గరికి వెళ్తే ఆయన ఇచ్చిన నిధులతో పాటు కేసీఆర్ను కన్విన్స్ చేయడం వల్లనే కేటీఆర్కు టికెట్ వచ్చింది. ముడత చెప్పులతోటి రబ్బర్ చెప్పులతోటి సీఎం రమేష్ దగ్గరికి కేటీఆర్ అప్పుడు వెళ్ళట, పైసలు తీసుకొచ్చుకొని నేను గెలిచి చూపెడతా అని వాళ్ళ నాయనని కన్విన్స్ చేసుకొని అప్పుడు ఏదో గుడ్డిలో మేళ సా అబ్బా బతికితిరా కొడుకా అని చెప్పి జర్రుంటే చచ్చిపోతుంటా నేను శ్రీఆర్ డైలే ఉంటే చూడు, ఆ గట్ల బయటపడ్డాడు. అప్పుడు కేక మహేందర్ రెడ్డి అప్పుడు గెలవాల్సిన వాడే పాపం. చేయడం వల్లే కేటీఆర్ టికెట్ దక్కిందని ఇప్పుడిక పోటీ చేసి గెలిచారు. అలాంటి వ్యక్తి వేల కోట్లు ఎలా సంపాదించారో ప్రజలు గ్రహించాలి. అయ్యా కొడుకు బిడ్డ అల్లుడితో నడిచే కుటుంబ పార్టీ బీఆర్ఎస్ అని అవినీతి అక్రమాలతో తెలంగాణను దోచుకున్న బీఆర్ఎస్తో మేము ఎందుకు పొత్తు పెట్టుకుంటాం? కేటీఆర్ అహంకారం ఇంకా తగ్గలేదు. ముఖ్యమంత్రి పదవికి కనీసం గౌరవం ఇవ్వాలనే సోయి లేకుండా హౌలే వాడు వీడు నీ బొందాన్ని మాట్లాడుతున్నారు. కనీస సంస్కారం లేకుండా అడ్డగోలుగా మాట్లాడుతున్నారని బండి సంజయ్ అయితే మండిపడ్డారు. సో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా హౌలేగాడు అని వాడని వీడని బొందాని మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి పదవి కన్నా రెస్పెక్ట్ ఇవ్వాలరా బిడ్డ. నువ్వు నీ వాని బట్టలు ఇప్తా వీని బట్టలు ఇప్తా వాని చూస్తా వీని చూస్తా ఇదేం భాషనో అర్థమవుతలేదు. మరి మీ చెల్లె ఏదో దాన్ని ఏమంటారు, అదేదో పెట్టింది దుకాణం, ఏం దుకాణం అంటారు దాన్ని, ట్రైనింగ్ దుకాణం పెట్టింది. ఏది రాజకీయ నాయకులను ట్రైనింగ్ చేస్తాడ, కంటెంట్ లేనివాడే బూతులు మాట్లాడతాడు, అవతలని విమర్శిస్తాడు. కంటెంట్ ఉన్నోళ్ళు కమిట్మెంట్ ఉన్నోళ్ళు కంటెంట్ తోటే మాట్లాడాలని నేను ఏదో చెప్తుంది కవితక్క. సో పోయిగా మీ చెల్లె ట్రైనింగ్ సెంటర్లో జాయిన్గా ఫస్ట్ ఆమె నీ గురించే పెట్టినట్టుంది. వాస్తవానికి కంటెంట్ లేనోడే బూతులు మాట్లాడతారని నిన్నే అన్న నిన్ను ఉద్దేశించి అన్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. సో ఫోన్ ట్యాపింగ్ అంశంపై సిట్ విచారణకు తాను రాలేనని మరోసారి బండి సంజయ్ అధికారులకు లేఖ రాశారు. ఆపరేషన్ సింధూర్పై చర్చ కారణంగా తప్పనిసరిగా పార్లమెంట్ సమావేశాలకు హాజరు కావాల్సి ఉన్న నేపథ్యంలో సిట్ విచారణకు హాజరు కాలేకపోతున్నట్లు వెల్లడించారు. త్వరలోనే సిట్ విచారణకు హాజరయ్యే తేదీని వెల్లడిస్తానని స్పష్టం చేశారు. అయితే వాస్తవానికి అక్కడ ఆపరేషన్ సింధూర్ మీద కీలకమైన సెషన్ నడుస్తుంది పార్లమెంట్లో కాబట్టి బండి సంజయ్ అటువంటి మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ అనేది ఒడిసిన ముచ్చట.